News Andhra.
Chintalapudi నియోజకవర్గం లింగపాలెం మండలం ధర్మాజిగూడెం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తారీఖున ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మన్యశ్రీ మందకృష్ణ నాయకత్వంలో మొదలైన ఎంఆర్పీఎస్ ఎన్నెన్నో మైలురాళ్లు దాటుకొని ముప్పై సంవత్సరాల ఉద్యమ పోరాటంలో అలుపెరగని యోధుడు మాదిగ జాతి ముద్దుబిడ్డ గౌరవ శ్రీ మందకృష్ణ అన్నగారి గురించి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాన్ని ఇచ్చి గౌరవించిన సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర గౌరవాధ్యక్షులు తనగల శేఖర్ బాబు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు ముల్లపూడి సుమన్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు మద్దాల తిరుపతిరావు అధ్యక్షతన ఎంఆర్పీఎస్ జెండా ఆవిష్కరించి చిత్రపటానికి పాలాభిషేకం చేయటం జరిగింది.
వేల గొంతుల కార్యక్రమాన్ని చేయాలి, లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని
కేంద్ర ప్రభుత్వానికి మాదిగ జాతి నాయకులు అందరూ కలిసి అభినందన తెలియజేయటం జరిగింది.
జయప్రదం చేయాలి. లక్ష హలో మాదిగా,
ఫిబ్రవరి ఏడవ తారీఖు హైదరాబాద్ మహానగరంలో జరగబోయే ఎస్సీ వర్గీకరణకు అమలుకై లక్ష డప్పుల వేల గొంతులు మాదిగల భారీ సాంస్కృతిక ప్రదర్శనకు జయప్రదం చేయాలని ఇంటి నుండి మాదిగ సోదరులు సంఘ డప్పు వేసుకొని తరలి వెళ్లాలని పిలుపునివ్వటం జరిగింది.
హలో మాదిగా, హలో మాదిగా, విజయవంతం వేల గొంతు కార్యక్రమాన్ని చేయాలి. లక్ష డప్పులు వేల గొంతు కార్యక్రమాన్ని హలో మాదిగా, హలో మాదిగా, జై మాదిగా, జై.
జై మాదిగా, జై మాదిగా.